అమ్మ బొమ్మాలి, ఇదే కోట చూడండి, అరుంధతి కోట. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలా, అందులో మేము ఉండాలా? చెప్పండి చిన్నారి. హాయ్ ఫ్రెండ్, అరుంధతి కోటకు వచ్చాము, బాయ్ ఫ్రెండ్ అంటున్నాడు. అరుంధతి కోట ఫ్రెండ్ చూడండి. గుహలోకి పోయి వచ్చావు కదా ఆల్రెడీ. పోయి రాపోయితే. చూడండి చుట్టుపక్కల చూడదగ్గ కొండలు, పంట పొలాలు, ఫ్యాక్టరీ ఉందండి అక్కడ. ఇటు వెళ్తే బనాన్పల్లె. ఇక్కడ కొండలు చూడండి, ఇక్కడ పల్లెటూర్లు. ఇక్కడ అండి యాగంటి శ్రీ మద్దిలేటి స్వామి పాములేటి టెంపుల్ కూడా ఉంది ఇక్కడే. చూడాలనుకుంటే చూడవచ్చు.
మదిలేటయ్య.
మద్దిలేటయ్య, సారీ. ఇక్కడి బనగానపల్లె నుండి 20 కిలోమీటర్స్. చూసి ఆనందించండి మీరు కూడా. ఫ్రెండ్స్, చెప్పు, అరుంధతి కోటకు వచ్చాం ఫ్రెండ్ మేము. చూడండి ఫ్రెండ్స్, కొండలు, చిన్నారి, చిట్టు, చిట్టి. ఈరోజు శ్రీ మద్దిలేటి స్వామి టెంపుల్, తర్వాత యాగంటి, తర్వాత అరుంధతి కోట చూసాం ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ ఊరు, కొండలు చూడడానికి ఎంత బాగున్నాయో. మీరు కూడా వీలున్నప్పుడు రండి ఫ్రెండ్స్ మీ ఫ్యామిలీతో.
చిట్టి.
హాయ్.
చిట్టి, హాయ్. ఏముంది లోపల? అరుంధతి ఉంది, బొమ్మాలిందే.
రాజుల కోట ఇది, దయ్యాల కోట కాదు. Okay friends, bye friends.
Bye. చిట్టి, బాయ్ ఓ. చిట్టి, బాయ్ చెప్పు, బాయ్. చిట్టి.
రాండి, రాండి. అట్లా అన్నాడా?